Hello friends, welcome to our channel. ఈరోజు కాబూలీ చనా రెసిపీని చేసి చూపించబోతున్నానండి. మనకి ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా అయితే నేను చనాని నైట్ నానబెట్టానండి. సో ఇప్పుడైతే నేను బాయిల్ చేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను మస్టర్డ్ ఆయిల్ వేసానండి, ఇది ఆప్షనల్. సో మీరు నార్మల్ ఏం రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇందులో టూ కప్స్ వరకు ఆనియన్స్ యాడ్ చేశాను నేను, అంటే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు. ఈ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ మంచి కలర్ చేంజ్ అయిపోవాలండి. అప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే హోల్ గరం మసాలా పేస్ట్ అండి ఇది. నేను అల్లం వెల్లుల్లితో పాటు స్పైసెస్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసి వేస్తున్నాను అనమాట, ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో టొమాటో ప్యూరీని యాడ్ చేస్తున్నానండి నేను. ఒక టూ టొమాటోస్, అంటే పెద్ద సైజ్ టొమాటోస్ని ఇలాగా పేస్ట్ చేసేసి వేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు పౌడర్ని యాడ్ చేస్తున్నాను నేను. అంటే జీడిపప్పుని నార్మల్గా నానబెట్టేసి పౌడర్ చేసేసానండి. పేస్ట్లా అయినా కూడా వేసుకోవచ్చు. ఒక కప్ వరకు యాడ్ చేశాను. సో దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న కాబూలీ చనాని యాడ్ చేసుకోవాలండి. చనాని వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అండ్ ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. సో ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. ఇలా కొంచెం ఆయిల్ సెపరేట్ అవ్వాలి, అప్పుడే కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. సో దగ్గర పడిపోయిందండి, అంటే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.